నమస్కారం అండి అందరికీ. ఈ లాకెట్ చూడండి, గరుడ వాహనం మీద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి వచ్చిందండి. చాలా బాగా వచ్చిందండి మోడల్. చుట్టూరు కూడా కుందన్ సెట్టింగ్ అనమాట అండి. కుందన్ స్టోన్స్ అనమాట. లేటెస్ట్ వర్క్ అండి ఇది. డిజైన్ మన లోకల్లో తయారవదండి ఇది. నేను కూడా బయట మైసూర్లో చేయించాను అనమాట. మైసూర్ నుంచి ఇంచుమించు మనకి ఇది ఒక 15 డేస్ పట్టిందండి ఆర్డర్ రావడానికి. ఈ చైన్ కూడా చూడండి, చాలా బాగా వచ్చిందండి. డబుల్ ప్యాట్ ఇది. మనకి శతమానాలకి బొందుతాడు కట్టుకుంటారు కదండి, అదే అండి ఇది. మన కాజు కట్లీ మోడల్ అండి. గుల్ల చేత కాకుండా, గట్టి చేత కాకుండా మీడియం సైజ్ వచ్చిందనమాట. చాలా బాగా వచ్చిందండి. తూకం కూడా కొంచెం హెవీ వెయిట్ అనమాట. ఇంచుమించు 110 గ్రామ్స్ వరకు తయారైందండి ఇది. ఇది మనం డైలీ శతమానంలోకి వాడుకోవచ్చు. ఇలాంటి మీరు మోడల్స్ కావాలంటే పిన్‌ఇంట్రెస్ట్లో ఉంటాయండి. లేకపోతే నన్ను అడిగితే నీకు డిఎం చేస్తాను. మీకు హెవీ వెయిట్లో కావాలన్నా, లైట్ వెయిట్లో కావాలన్నా మన దగ్గర డిజైన్స్ ఉంటాయండి. రెడీగా ఉండవు కానీ డిజైన్స్ ఉంటాయి. చేపించి ఇవ్వడానికి ఒక 10 డేస్, 15 డేస్ వరకు టైం పడుతుంది. సో ఎవరికైనా మోడల్స్ కావాలంటే డిఎం చేయండి. Thanks for supporting.